లంక ఇది జయించావు, బాగానే ఉంది, ఈ సీతాదేవిని తీసుకుని మీరు అయోధ్యకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి అని హనుమంతుడు అన్నప్పుడు, ఒక్కసారి నీవు ముందు అయోధ్య దగ్గరికి వెళ్ళేదానికి మార్గం చూపించని చెప్పి అంటాడు. అంటే హనుమంతుడు మార్గం చూపిస్తేనే రాముడు అయోధ్యకు పోగలిగాడు. అలాంటిది మన బాలినేని శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారిని కూడా నేను ఇటీవల మీడియాలో కొంతమంది మన ఒంగోలు ఒక ఇద్దరు వ్యక్తులుగానే నాకు తెలిసి తొంభై తొమ్మిది నుంచి వాసు గారు ఒక వ్యక్తికి ఎల్ఐసిలో కోట్ల రూపాయల పాలసీలు ఇప్పించారు. ఈ విధంగా ఒక వ్యక్తినే కాదు, ఎంతో మందికి అతను ఏది కనిపించినదో సహకరించాడు. అతని సహాయం ఎవరికి చెప్పడు. నేను ఈ పని చేశాను అని చెప్పిన పబ్లిసిటీ ఇచ్చుకొని ఫోటోలు ఇచ్చి ఒక చెక్ ఇచ్చో లేకపోతే ఒక ఆర్థిక సహాయం చేసో గెలిచి ఏకైక వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే గంటలో నేను చెప్పగలను. అలాంటి వ్యక్తుల గురించి నేను దీంట్లో వాసన్న వాసన్న అని చెప్పిన ఒక పాటలో మొత్తం చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమాలో పూర్తిగా రాముడు హనుమంతుడు ఎలా భావంతో ఉన్నారో అలాగే వస్తున్నాయో నెక్స్టే కాదు ఆ తర్వాత కూడా వచ్చేది మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ, బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేని శ్రీనివాసరెడ్డికి మీరు అనుకుంటున్నారేమో అతను రాడు, అతని జనానికి ఏం చేశాడు ఐదేళ్లలో తొంభై తొమ్మిది నుంచి ఎమ్మెల్యే కూడా అతను చేసిన పనులు ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఒక మామిడి చెట్టు వేస్తాం, ఆ చెట్టు పెరిగి పెద్ద దేశానికి కొన్ని సంవత్సరాలు పట్టుద్ది, హైబ్రిడ్ కాదండి. ఇప్పుడు ఒక మల్లి చెట్టు వేస్తాం, ఆరు నెలల్లో పూలు పోస్తుంది. అలాంటి పథకాలు కాదు బాలినేని శ్రీనివాస.
ఇది ఎదురులేని జెండా, జనమే జగన్ అండా, మనవాడే జగన్, మొనగాడే జగన్, మనవాడే జగన్, మొనగాడే జగన్. మనిషిని మంచిగా దీవించే ఓర్పు కలిగిన వరాల తల్లి.
అంతలోనే మరచిపోతే ఎలాగమ్మా ఈ కన్నీటి గాథలు, ఈ కన్నీటి గాథలు.
కులమత భావితరానికి మీరే పునాదులు. నిజాయితీ ఉందన్నా, వాసన్న వాసన్న నీ చిరునవ్వే చాలన్నా, నీ చూపుల్లో నిజాయితీ ఉందన్నా.
ఒకడేమో టీవీలో వాగే కరెన్సీ జెండా పిచ్చోడు, అరే ఒకడేమో పెట్టిన చేతిని నరికే లుచ్చాగాడు, ఒకడేమో ఆకు పాకు తెలియని గాలోడు, ఒకడేమో ఆస్తులు లెక్కించే మాయలోడు, నమ్మిన వారిని ముంచే చెంచాగాళ్ళు వీళ్ళు, అష్టబంకర్ల అసమర్థుల్ని చెంటాడే వీరాంజనేయులం మేము. మనిషన్నవాడు వాసన్నని మాటలు అనలేడురా.
ఆవిష్కరణకి ఏర్పాటు చేశారు. మన వాసు గారు రావటం లేట్ అయిపోయింది. అప్పటి వరకు వైఎస్ గారు ఆగే ఉన్నారు, ఆయన ఓపెన్ చేయలేదు. వాసన్న వచ్చి అక్కడికి రాగానే ఒక్కసారి వాసన వైపు ఇలా చూశాడు. ఏంటంటే చేయమంటావా వాసు అన్నట్టు చూశాడు. అప్పుడు వాసు ఇలా అన్నాడు. అంటే కనుసై చేయగానే వైఎస్ రాజశేఖర గారు ఓపెన్ చేశాడు. ఈ విధంగా వైఎస్ రాజశేఖర గారు ఏ పని చేసినా కూడా ఒంగోలుకు సంబంధించి వాసు అనుమతి తీసుకొని వాసుకి చేస్తానని చెప్పని చేస్తాడు. ఈ విషయం తెలియక ఒక వ్యక్తి నన్ను అడిగితే నేను చెప్పాను, వాళ్ళకున్న అనుబంధం ఎలాంటిది నీకు తెలుసు అంటాయా, నేను స్వయంగా చూశాను. వాసుకి ఇష్టం లేని పని ఏది కూడా.
క్రితం నుంచి క్లబ్లో తిరుగుతూ బిలియర్డ్స్ ఆడుతూ తిరిగే రోజుల్లో ఒకళ్ళొకళ్ళు డిస్కస్ చేసుకుంటూ అతను చెప్పుకుంటే ఉండేవాడు విషయాన్ని. నా యాంబిషను ఎమ్మెల్యే కావాలి హరి అని చెప్పేసి ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఇంకో యాంబిషన్ కూడా ఉంది దానికి, సినిమా తీయాలంటా ఉండేవాడు ఎప్పుడు కూడా. సినిమా ఇంతవరకు ఎందుకు తీయలేకపోయాడో వేదిక మీద చెప్పాలా. తర్వాత సినిమా తీయటం ఈ రోజుల్లో పెద్ద సమస్య కాదు, ఆయన తలుచుకుంటే విషయాన్ని సినిమాల్లో కనపడుతున్నాడు, అది చాలా గొప్ప విషయం. తెర వెనుక కాకుండా తెర ముందుకు వచ్చాడు. నాకు కొంచెం ఈర్ష్యగా ఉంది స్వామి నేను చూస్తే.
పదం ఉపయోగించారు. శ్రీ వెంకటేశ్వరుని కరుణా కటాక్షం అంటే బాలినేనిలో బా బాధిత పీడితులకి సహకారం, బా లీలో లీ లిమిట్ లేని విధంగా దాతృత్వం, నే నేటి యువతరానికి మమకారం, నీ నిస్వార్థ సేవాభావానికి ప్రతిరూపం, శ్రీకరుడై కంచెన్ నివాస నియోజకవర్గం. శ్రీకరుడై కాంచెన్ అంటే భగవంతుడే, కాంచెన్ అంటే చూడడం అని అర్థం, అతని యొక్క ప్రతిరూపం. శ్రీకరుడై కాంచెన్ నియోజకవర్గం నీ నిజాయితీకి అసమాన నిలువుటద్దం, వాసికెక్కిన అపురూప రాజమకుటం, అంటే శ్రీనివాసులో నీ వాళ్ళు వాసికెక్కిన అపురూప రాజమకుటం, సకల జనులకు రసమయ ఆశా సౌధం, రెడ్డిలో రే రెపరెపలాడించే వైసీపీ పతాకం, డి రెడ్డి రెడ్డనక భళారే జగనన్నకు వాసన కీర్తి కిరీటం. ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క.
కాదు, కిల్లర్ కాదండి బాబు, మీరు ఆ పదప్రయోగం చాలా తేడాలు వస్తాయి. సైలెన్సర్ పెట్టేసి కాలుస్తారు చూసారు గన్ను, సౌండ్ రాకుండా. అట్లాంటి మనిషి అనమాట. ఆయన చూపు ఒక్కటి చాలు, ఓ డబ్బాలు కొట్టేసుకుని అంత అభివృద్ధి ఇంత అభివృద్ధి చేసాం అది చేసాం ఇదని చెప్పాల్సిన పనిలా కంటికి కనపడుతూ ఉంటుంది. సరే, గిట్టని వాళ్ళు రకరకాలుగా రాజకీయాలు అన్న తర్వాత రకరకాల ఎన్ని పడాల, వాటిని అన్నిటినీ ఆయన చూడనియా. యూత్ యూత్ రాజకీయాల దగ్గర నుంచి ఈ స్థాయికి వచ్చారు ఆయన. ఆయనకి ఒక రకంగా చెప్పాలంటే సభా మర్యాద కాకపోయినా వెంట్రుకతో సమానం ఇవన్నీ కూడా. సో అవన్నీ దాటుకుంటూ ఒక స్థాయికి వచ్చి ఆయన ఆదరిస్తున్న ఒంగోలు ప్రజల కోసం ఆయన చేస్తున్న సామాజిక కార్యక్రమాలు కానీ, రాజకీయపరమైన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ శ్లాఘనీయం. నాకు తెలిసి కొంతమంది నాయకులే ఉంటారు నిజాయితీకి నిలువుటద్దంగా. వాళ్ళల్లో శ్రీనివాసరెడ్డి గారు ఒకరని నేను అనుకుంటాను. మాటల మాటల డాంబికాలు ఇవేమీ ఉండవు అసలు. ఆయన ఫేసే తెలిసిపోతుంటది అసలు. ఆ ఫ్లెక్సీల్లో ఆయన చూస్తుంటే ఆ సీరియస్నెస్తో ఉండే కళ్ళు కానీ, ఆయన ఎప్పుడూ ఒక చిరునవ్వు అట్లా ఉంటుంది. నేను వారితో నాకు పరిచయం లేకపోయినా కానీ గమనిస్తుంటాను నేను. ఎందుకంటే నేను రాజకీయ నాయకులందరినీ గమనించాలి కాబట్టి, చేసే విలన్గాడి వేషాలు కాబట్టి అందరిని గమనించాలి నేను. ఏంది కొందరుంటారు కళ్ళతో నొసట్ల దగ్గర నుంచి నోటితో మాట్లాడుతుంటారు, ఆ ఇది లేదు వారికి. ఇదేదో పొగడత అనుకుంటే మాత్రం అంత అమాయకత్వం లేదు. సో ఈ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి పసుపులేటి వెంకటరమణ గారు, ఈదుపల్లి శివ గారు అవసరం ఉంది. ఎందుకంటే ఒక నాయకుడు చేసే కార్యక్రమాల్ని జనంలో తీసుకెళ్లాలంటే ఈ రోజున మీడియాకి సినిమాకున్న ప్రభావం చాలా ఉంది. సో అట్లా తీసుకెళ్లాల్సిన బాధ్యత నెత్తికెక్కు నెత్తికెక్కించుకొని ఈదుపల్లి శివ గారు, వెంకటరమణ గారు ఆయన చేసిన కార్యక్రమాలను జనంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళకి గమనించి అది బాధ్యతగా తీసుకుని చేయడం అనేది కూడా ఆనందం. ఆ సినిమాలో నేను ఒక విలన్ క్యారెక్టర్ చేస్తున్నాను.
ఇప్పుడు కూడా నేను ఒక చిన్న కార్యకర్తనే, నేను పెద్ద నాయకుడినేం కాదు. కాకపోతే ఏంటంటే సినిమా రకంగా చూపించాలని నా ఆశ, పార్టీ గురించి సేవ అలా విధంగా చేద్దామని ఈ సినిమా తీయడం జరిగింది. నేను దానికి నాకు అన్ని విధాలు కూడా ఆయన సహకరించాడు. షూటింగ్కి అన్ని స్పాట్లు చేపించి ఇచ్చాడు. సినిమా కూడా ఒక సినిమా సక్సెస్ అయింది. రెండో సినిమా అన్న సూపర్ సక్సెస్ కావాలని కోరుకుంటూ.
ఈరోజు మొన్న జన్మ అనే సినిమా వచ్చింది. మరి మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ నేనైతే చూశాను. నేను మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్ళాను. శివ అయితే ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా వచ్చింది మీరు చూడకపోతే ఎలాగమ్మా రావాల్సిందని అంటే నాలుగు రోజుల క్రితం మేము ఆ సినిమా కూడా చూడడం జరిగింది. నిజానికి సినిమాలో పాత్రలు అన్నీ కూడా అంటే మనం సినిమా అంటేనే ఒక ఫ్యాంటసీ, అలా కాకుండా మన జన్మ సినిమా అయితే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో ఒక క్యారెక్టర్సు, ఒక విలన్ ఎలా ఉంటాడో, ఒక అంటే ఒక ప్రతి నాయకుడు ఎలా ఉంటాడో, ఒక సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు గతంలో ఎలా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా చాలా చక్కగా చూపించారు. అయితే దానికి కంక్లూషన్ ఏందని నేను మన శివని అడిగితే ఈ సినిమాలో వస్తుందని చెప్పి అన్నారు. అయితే ఆ సినిమాకి అన్న దానికి జనం అని పేరు పెడితే దీనికి అన్న అని పేరు పెట్టారు. అన్నంటే మరి వాసన్న జగనన్న ఇద్దరు కలిపి సినిమా అవుతుంది ఇది. అయితే మనకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనే మాట తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అంటే జగమగిరి మండగిరి జయమేళ అనే ఒక పదం ఇలాంటి వాళ్ళ వ్యక్తుల గురించే రాయడం జరిగింది. కాబట్టి వారి యొక్క మంచితనం అంటే నేను నిరంతరం వారి వెంటే ఉంటాను కాబట్టి నేను నేను చెప్తేనే కరెక్ట్గా ఉంటుంది. మనకందరికీ ఇందులో మన అందరూ కూడా ఒంగోలు వాసులే, మనకు అందరికీ తెలుసు. దాదాపుగా నేనైతే రాజకీయాల్లో పదిహేను సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా వారి వెంటనే పన్నెండేళ్ల నుంచి తిరుగుతున్నాను. ఎప్పుడు కూడా ఎవరిని గాయపరచని, బాధ పెట్టని నాయకుడు అంటూ ఎవరన్నా ఉన్నారంటే శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారే. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మనము కొంచెం నేనైనా సరే కొంచెం కొంచెం అలిగి కూర్చున్నట్టయితే ఇంక నవ్వుతారు, ఇంకేం కావాలి కానీ సరేలే అట్లా అనమాట. అంటే ఎవరిని కూడా అంటే అక్కడ ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది అంటూ తేడా ఏముండదు. ఎవరికి ఏది అవసరమైనా సరే అది వట్టి మాట కాదండి, నేనున్నాను సరే కానివ్వండి చేద్దాము, ఒక్క మాట కూడా నేను ఈ రోజుకి పన్నెండేళ్లలో నెగిటివ్ అనే థాట్ అనేది ఆయన మైండ్లో ఎప్పుడు రాలేదు. అలాంటిది చాలా కష్టం. అది మనలో మానవులకి అలాంటి మైండ్ సెట్ అనేది చాలా చాలా కష్టం. అందులో రాజకీయాలుగా ఉండే వాళ్ళకి ఒక టైంలో కాకపోతే ఒక టైంలోనన్నా సరే ఏమిటిది ఇంతమంది ఈ రకంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారనే మాట వస్తుంది. కానీ వారికి మాత్రం ఆ జనాలు
నిర్మిస్తున్నటువంటి ఈ సినిమా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి సినిమాలో జగన్ గారి గురించి, మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాల గురించి పాటలు కానీ అన్నీ కూడా చేశారని చెప్పారు. ఒక మంచి కార్యక్రమం చేపి చేసినటువంటి వెంకటరమణ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మంచి చిత్రం తీయాలి, మంచిగా ఉండాలి ఈ సినిమా అని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. నాకైతే నేను రాజకీయాలు రాకముందు సినిమా తీయాలనుకున్నా, అనుకొని నేను చెన్నై కూడా పోయాను. అక్కడ ఒక మా బావ మా ఓబురెడ్డి గారు ఇద్దరు కలిసి తీద్దామని చెప్పి పోయినాం. పోతే అక్కడ ఈ అన్నీ కొంత లేట్ అయింది తీయటం. మొదలు ఒక సినిమా అప్పుడు కోడి రామకృష్ణ డైరెక్షన్ తోటి తీయాలని చెప్పి అంతా మాట్లాడే డబ్బులు అంతా ఇచ్చాము, అడ్వాన్స్లో ఇచ్చినాం. అప్పుడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఒంగోలు ఎంపీగా వచ్చినప్పుడు అప్పుడు వినోద్ కుమార్ అనుకుంటా హీరో పెట్టింది. అప్పుడు వినోద్ కుమార్ ఎందుకు వాసు, నేను మోహన్ బాబుతో చెప్తాను, మోహన్ బాబుతో తీయండి అన్నాడు. సరే మోహన్ బాబు దగ్గర అయితే చెప్పినాడు, మేము పోయి అడ్వాన్స్ అంతా ఇచ్చాం. ఒక ఆరు నెలలు అట్లా డిలే అవుతూ ఉండింది. నాకు ఇసుగు పుట్టింది. ఇంట్లో మా నాయన ఉండి నీకు సినిమా వద్దు పాట రాజకీయంలో రారా అన్నాడు. కానీ నాకు ఆ కోరిక ఇప్పటికీ ఉంది, ఖచ్చితంగా తీస్తా సినిమా. అంటే మామూలు చిన్న సినిమా అంటే ఎప్పుడో తీసిండేవాడిని, పెద్ద హీరోతోటి పెద్ద సినిమా తీయాలనేది నా ఇది. తప్పకుండా నేను సినిమా తీస్తే మటుకి ఆ హీరోతో ఒప్పించి మనం ఒంగోలులో షూటింగ్ చేయించేదని కూడా నేను చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. రాజకీయాలు చూసాను గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాం. కానీ ఈసారి అంటే ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఇరిటేషన్ ఇరిటేషన్ వస్తూ ఉంది రాజకీయాలు అంటే. అంటే ఉన్న వాస్తవం చెప్తా ఉన్నా. ఎందుకు ఇరిటేషన్ వేస్తుందంటే ఈ లేని అన్నీ కూడా ఏదో మాట్లాడటం, చెప్పటం, లేకపోతే నా కొడుకు మీద మాట్లాడటం ఎంత ఇదంటే నాకు మీ ఒక ఉదాహరణ చెప్తా. ఆ కొడుక్కి జగన్ అంటే ఎంత ఇష్టం అంటే, మొన్న నేను చూసా ఈ తెలంగాణ ఎలక్షన్లో తెలంగాణ ఎలక్షన్లో నాకు క్లియర్గా కనిపిస్తుంది కాంగ్రెస్ వస్తుందని. ఒకరు వచ్చి సార్ కాంగ్రెస్ రాదు బీఆర్ఎస్ వస్తుంటే, వస్తుంది కాంగ్రెస్ అంటే యాభై సీట్లు కూడా రావన్నాడు. సరే యాభై సీట్లకి అని చెప్పి అంటే యాభై లక్షలు పదేం పెట్టినా.
నేనే పెట్టాను. అయిపోయిన తర్వాత ఖమ్మం జిల్లా పోయాడు, నల్గొండ జిల్లా పోయాడు, ఆదిలాబాద్ జిల్లా పోయాడు, నిజామాబాద్ పోయాడు, అన్ని ఐదు ఆ తెలంగాణలో ఉన్న ఆ చుట్టుపక్కల జిల్లాలన్నీ తిరిగి వచ్చి బీఆర్ఎస్ రావాలి, బీఆర్ఎస్ రావాలి, ఎందుకంటే ఆ బీఆర్ఎస్ వస్తే ఈడ ఈడ వైఎస్ఆర్ పార్టీ వస్తుందని వాడి ఆలోచన. అంటే అందరూ అదే అంటున్నారు, అక్కడక్కడ బీఆర్ఎస్ వస్తే ఇక్కడికి వస్తుంది అంటే అంత తపన తపన పడ్డాడు. ఇది చూసి ఇది వీడు నేను కాంగ్రెస్ పక్క పందెం పెట్టమైంది, వీడు ఇటు ఫీల్ అయిపోతాడని చెప్పి నేను ఆ పందెం గెలుస్తాను, నాకు యాభై లక్షలు వస్తాయని తెలిసి క్యాన్సిల్ చేసేసిన. అంటే వాడి మనసు బాధ పెట్టకూడదు అనేది. అంటే డబ్బులు నాకు క్లీన్గా వస్తాయని తెలుసు, అప్పటికి అరవై సీట్లు వస్తాయని పందెం ఉంది, అంటే డబ్బులు నాకు వస్తాయి, అయినా కూడా వదిలేసిన, ఎందుకంటే వాడు బాధపడకూడదు. వాడు ఎంతకాడికి జగన్ రావాలి, జగన్ రావాలి, జగన్ రావాలి. మరి ఆయనకు కూడా ఉండాలి కదా మా మీద, ఉండాలని కోరుకుంటున్నా. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తుంటే రాజకీయాలు కొత్తగా అయితే నేను నేను అనుకుంటున్నా, కొడుకుని ఎందుకో వీడిని వీడిని ఇంకా రాజకీయాలు తే తెద్దామా వద్దా అని ఆలోచన వచ్చే పరిస్థితి వచ్చింది నిజంగా. ఎందుకంటే అస్సలు వాడికి ఏ సంబంధం లేకుండా నన్ను అన్ని మీద వాడి మీద బురద చల్లటం ఏందో అసలుకి మాకు ఫ్యామిలీకే ఇరిటేషన్ వేస్తూ ఉంది. అదేమంటే వాసు చూడు బాధపడతారు అంటారు. ఇవన్నీ నేను పొద్దు నేను చెప్పలేను. కానీ ఈ రాజకీయాలు ఒకటైతే చెప్తున్నా, రేపు ఎలక్షన్స్లో మీరు అంటే ఈసారి ఎట్లుంటుందంటే ఎలక్షను ఒక మీకు తెలుసు, ఒక కులం అనేది రోడ్డు మీదకి వచ్చి పనిచేస్తారు అవతల వాళ్ళు. దానికి మనం అందరం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. మీ అందరూ ఎదుర్కొంటారంటే నేను పోటీ చేస్తా. మీ నేనైతే ఎక్కడ కూడా తప్పు చేయను, మీకోసమే పనిచేస్తాను తప్ప నా కోసం నేను ఎప్పుడు పని చేయనని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ హార్ట్ఫుల్గా పనిచేస్తారంటేనే నేను పోటీ చేస్తా. నేను రకరకాలు చెప్తాడు, ఒకరైనా గిద్దలూరు పోతారంటారు, ఒకరైనా పార్టీ మారుతారంటారు. నాకు ఇవన్నీ పెద్ద పెద్ద ఇరిటేషన్ అయిపోయింది. ఖచ్చితంగా నేను ఒంగోలులోనే పోటీ చేస్తే ఒంగోలులోనే పోటీ చేస్తా, మీ అందరు అండదండలు ఉంటేనే పోటీ చేస్తా. ఖచ్చితంగా నా మనిషి వాసు అనుకోని మీరు కష్టపడి పనిచేయాలా అనే నమ్మకం మీరు నాకు ఇస్తేనే తప్ప పోటీ చేయను. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఒక పక్క రకరకాలుగా ఉన్నాయి. ఎంత డబ్బు డబ్బు అనేది సెకండరీ, అది డబ్బు పెట్టడం పెట్టకపోవటం అది తర్వాత సంగతి. కానీ మీరందరూ మటుకి హార్ట్ఫుల్గా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఎట్టయితే వస్తారో అట్లా వచ్చి మనం పనిచేసే బాధ్యత మీరు తీసుకుంటారంటేనే నేను, ఎందుకంటే ఏం చెప్తున్నానంటే నేను చూశాను, నేను ఒక గత నెల రోజుల నుంచి చూస్తున్నా, మరి కార్పొరేటర్ అందరికీ అన్నీ చెప్తా ఉన్నాము, అలాగే డివిజన్ అందరికీ చెప్తున్నాము, ఓటర్ లిస్ట్ కూడా సరిగ్గా వెరిఫై చేయకపోవటం చే చేయలేకపోతున్నానంటే నేనేం తప్పు చేశానబ్బా, నేను ఎవరు వచ్చినా ఏం చేస్తున్నాను కదా, ఇది నా కోసం కొద్దిగా చేయలేకపోతున్నారే అనే బాధ, ఆ బాధ నాకు ఉంది. మీరు అందరూ కలిసి చేస్తానంటేనే నేను పోటీ చేస్తాను, లేకపోతే నేను చేయను. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిగా మంచిగా ఉండి బయటకు తప్పుకుందాం అనే ఆలోచన ఉంది. కానీ ఎందుకంటే అందరూ కూడా మీరు గట్టిగా చేస్తానంటేనే నేను పోటీ చేస్తాను. నేను జగన్ కూడా చెప్పాను ఆల్రెడీ, ఒక పక్క చెప్తున్నాను ఇళ్ళ పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని కూడా చెప్పాను. ఖచ్చితంగా ఇళ్ళ పట్టాలు అయితే ఇస్తున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. మీరందరూ నాకు సహకరిస్తారంటే చేస్తాను తప్ప నాకేమి ఆల్రెడీ ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రి చేశా. ఎందుకంటే నాకు పోయే నాకు పోయేది ఏమంటే నాడు ఆస్తులు పోతాయి తప్పితే నాకు వేరే పోయేది ఏం లేదు, నేను సంపాదించేది లేదు. ఉన్నది ఒకవేళ నేనంటే నేనేదో చాలా నీతివంతుడిని, ఎక్కడ కూడా డబ్బులు తీసుకోనని కూడా నేను చెప్పను. అది కూడా ఒంగోలు నియోజక నియోజకవర్గం సంబంధించి ఎక్కడ చెప్ నేను ఒక తప్పు చేయలే. నేను మినిస్టర్గా ఉంటే ఎవరైనా బయ పైనుంచి బయట ఎవరైనా ఇస్తే తీసుకోండి, తీసుకోకుండా నేను రాజకీయం నడపలేను. ఉన్న వాస్తవం చెప్తున్నా, ఎవరైనా అబద్ధం చెప్పే అలవాటు నాకు లేదు. నాకున్న డబ్బుల్లో కంటే నేను అప్పులు చేసి రాజకీయం చేస్తున్నాను తప్ప మరి ఏంది ఇంత ఖర్చు పెడుతున్నాడు, ఎంత సంపాదించాడు, ఒక వెయ్యి కోట్లు సంపాదించాడా అనే ఆలోచన ఉంది. ఎలక్షన్కి పోయిన ఎలక్షన్కి ఎవరు డబ్బులు పెట్టాడు, మా వెయ్యి కోట్లు డబ్బులు పెట్టాడు. నేను సంపాదించుంటే నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంపాదించుంటే ఆయన చేత డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.